Welcome back to Parnika Fashions అండి. ఈరోజు మన వీడియో వచ్చేసి బ్యూటిఫుల్ జార్జెట్ శారీస్ కలెక్షన్ అనమాట. డైలీ వేర్కి, ఆఫీస్ వేర్కి ఈజీగా క్యారీ చేయొచ్చండి. అండ్ మీకు జార్జెట్ శారీస్ అంటేనే అర్థమై ఉంటుంది. ఇదిగోండి, ఇది వచ్చేసి బ్యూటిఫుల్ నావీ బ్లూకి pink colour combination and floral prints and blouse వచ్చేసి ఇలా వస్తుంది. ఓకేనా, బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. అండ్ పళ్ళు పాటు వచ్చేసి ఇదండి పళ్ళు పాటు. ఓకే, ఒక్కసారి ఓపెన్ చేసి చూపిస్తాను, మీకు అర్థమవుతుంది. ఇదిగోండి, ఇది పళ్ళు పాటు. ఓకే, అండ్ బ్లౌజ్ వచ్చేసి ఫారెస్ట్ థీమ్ వచ్చిందనమాట. చాలా బాగుందండి. బిగ్ పికాక్ వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది. జార్జెట్ శారీస్ జర్నీస్కి అలా చాలా బాగుంటుందండి. ఇదిగోండి, శారీ ఓవరాల్ లుక్ అనేది మనకి ఇలా ఉంటుంది. ఫస్ట్ టైం పర్ణికా ఫ్యాషన్స్ ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ పర్ణికా ఫ్యాషన్స్ అండి. సో ఈరోజు మన వీడియో వచ్చేసి బ్యూటిఫుల్ జార్జెట్ శారీస్ కలెక్షన్ అండి. ఇందులో అవైలబుల్ ఉన్న కలర్స్ అన్నీ చూపిస్తాను. ఓకేనా, నెక్స్ట్ వన్ వచ్చేసి వన్ మోర్ బ్యూటిఫుల్ కలర్ అండి, పింక్ అండ్ గ్రీన్ కాంబినేషన్. ఓకేనా, చూడండి, వీటిని సింథటిక్ శారీస్ అని కూడా అంటారండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు త్వర త్వరగా స్క్రీన్ షాట్ తీసుకొని, మీకు రేట్ చెప్పలేదు కదండి, 380 రూపీస్ అండి. ఎనీ 2 శారీస్ ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. 380 శారీస్. ఇవన్నీ యాక్చువల్గా బాక్స్ ప్యాకింగ్ అని, క్వాలిటీ అనేది ఎక్సలెంట్గా ఉంటుందండి. నెక్స్ట్ వన్ వచ్చేసి బ్యూటిఫుల్ పిస్తా, లైట్ పిస్తా గ్రీన్ అంటే యాష్ కలర్ అనుకో, ఐస్ క్రీమ్ చాట్ అండి. ఇదిగోండి ఎలా ఉంటుంది. దీనికి వచ్చేసి మనకి ఇలా గ్రీన్ ఆపోజిట్ బార్డర్, మనకి ఇది బార్డర్ ఏ కలర్ వస్తే పళ్ళు అండ్ బ్లౌజ్ సేమ్ అలాగే వస్తుంది. ఒకసారి చూపిస్తాను. ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు పాటు అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఓకేనా, 380 రూపీస్ అండి. ఎనీ 2 శారీస్ ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. వావ్, ఇది excellent all over floral prints అన్నమాట. శారీ మొత్తం ఇలా ఉంటుంది. థిక్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. థిక్ గ్రీను, దీనికి peach colour floral prints flowers ఇచ్చారనమాట, బంచెస్ లాగా. జార్జెట్ శారీ అండి, light weight sari. 380 rupees shipping charges అని ఎక్స్ట్రా ఉంటుంది. ఎనీ 2 శారీస్ ఫ్రీ షిప్పింగ్ అనమాట.
ఫస్ట్ టైం పర్ణికా ఫ్యాషన్స్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. అండ్ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కూడా ఇవ్వండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా ఉంటే ఈ వీడియోని ఫార్వర్డ్ చేయండి. వన్ మోర్ బ్యూటిఫుల్ ఆనియన్ పింక్కి మనకి బ్రౌన్ కలర్ అన్నమాట. ఇలాగా బ్రౌన్ కూడా కాదండి, అదొక type of pista, mean like pastel colours అన్నమాట. ఇదిగోండి, ఇది వచ్చేసి బ్లౌజ్, ఇది వచ్చేసి పళ్ళు. ఓకేనా? ఇవన్నీ కొన్ని పేస్టల్ కలర్స్ ఉన్నాయి, కొన్ని థిక్ కలర్స్ ఉన్నాయి. స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ ప్లేలో డిస్ప్లే అవుతున్న నంబర్కి వాట్సాప్ చేయండి. Beautiful royal blue navy blue combination అండి. ఇది కూడా ఎక్సలెంట్ ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు త్వర త్వరగా బుక్ చేసేసుకోండి. ఆల్ జార్జెట్ శారీస్ అండి. Next one more beautiful colour, ఇది మెరూన్ రెడ్ అంటారు కదా, మెరూన్ కలర్. మెరూన్ కలర్కి ఫ్లోరల్ బంచెస్ వచ్చేసినాయి. లైట్ ఎల్లో కలరు ఫ్లవర్స్ వచ్చినాయి, సెల్ఫ్ డిజైన్ చాలా బాగుందండి ఇది కూడా. ఇది కూడా ఇంచుమించు సేమ్ కాంబినేషను, ఈ ఆల్ ఓవర్ ప్రింట్స్ అన్నమాట. శారీ వచ్చేసి మనకి ఒక్కొక్కసారి శారీ ఓపెన్ చేసి చూపిస్తాను, చూడండి ఎంత బాగుందో. ఇవి మీరు డ్రెస్సెస్గా కూడా స్టిచ్ చేయించుకో, ఎందుకంటే బోర్డర్ లెస్ వచ్చింది కదా, ఆల్ ఓవర్ ప్రింట్స్ వచ్చినాయి కదా. ఈ మనకి పళ్ళు పార్ట్ జస్ట్ హాఫ్ మీటర్ ఉంటుంది, అది తీసేసి ఈ బ్లౌజ్ అనేది మనకి బాడీ పార్ట్ వేయించేసుకొని ఈ శారీ మొత్తం స్టిచ్ చేయించుకోవచ్చు అంబ్రెల్లా కట్కి, లాంగ్ ఫ్రాక్స్కి అలాగా. లేదు అనుకుంటే ఆపోజిట్ కలర్ ఏదన్నా మనము క్లాత్ యూస్ చేసేసి యూస్ చేసుకోవచ్చు అనమాట బాడీ పార్ట్కి. Next one more beautiful design, ఇది కూడా ఎక్సలెంట్ ఉందండి, చూపిస్తాను. ఇవన్నీ జార్జెట్ శారీస్ అండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ ప్లేలో డిస్ప్లే అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేసి బుక్ చేసుకోండి. 380 rupees, any 2 saris free shipping. చూడండి ఇది ఎంత బాగుందో, లైట్ క్రీమ్ బేస్డ్ అండ్ పెసర గ్రీన్ అన్నమాట. ఈ గ్రీన్ కూడా చాలా బాగుందండి. ఇవి చూసే వాటికన్నా కడితే చాలా బాగుంటాయండి, రఫ్ అండ్ టఫ్ యూజ్కి చాలా బాగుంటాయి. అండ్ వన్ మోర్ డిజైన్ వచ్చేసి ఇవి కూడా జార్జెట్ శారీనే అండి. కలంకారీ ప్యాటర్న్ వచ్చేసింది కౌ డిజైన్తో అండ్ సాటిన్ బార్డర్ అనమాట. ఓకేనా, శారీ అంతా ఇలా ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి పళ్ళు అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ అన్నమాట. ఓకే, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు త్వర త్వరగా బుక్ చేసేసుకోండి. Thanks for watching Parnika Fashions అండి.